నమస్తే బాగుంది సార్, thank you sir.
మంచిగున్నారా? ఏం లేదు అనిల్ గారు, ఒక చిన్న మాట. నేను ఇప్పుడే మా ఎస్సీ గారికి మాట్లాడినా. ఇక్కడ ఇప్పుడు ఏమైతుందంటే నా కాన్స్టిట్యున్సీలో ఇటు మిడ్ మానేర్ నుంచి రెండింటి ఫీడింగ్, రంగనాయక సాగర్కి, తర్వాత ఇటు మలక్పేట.
Sir.
మా మలక్పేట కింద ఏమైందంటే మొన్న మీరు ట్రయల్ రన్ చేసిన తర్వాత మా రైతులు పాపం ఎనభై తొమ్మిది మోటార్లు తెచ్చుకున్నారు. ఇక వాళ్ళు పాపం విపరీతంగా పంటలు వేసుకున్నారు. దాదాపు ఇప్పుడు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాలు పంట ఎండిపోయే పరిస్థితి ఉంది. నా నా రిక్వెస్ట్ ఏమంటే నా రిక్వెస్ట్ ఏమంటే మీతో ఆ, ఇప్పుడు నేను మీ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసిన, నేను ఎస్ఎల్బిసి టన్నల్లో ఉన్నా, అనిల్ మీకు కాల్ చేయమంటా అని చెప్పిండు మినిస్టర్ నాకు.
Sir. Sir.
అయితే ఒక్క మాట, మన ఈ ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ కింద విడుదల చేస్తే ఇప్పుడు పంటలు బతికిపోతాయి. మళ్ళీ మనం నెక్స్ట్ మీరు ఏప్రిల్ వరకు I think cutting వచ్చేస్తుంది, మిడ్ ఏప్రిల్ వరకు వచ్చేస్తుంది. కొంత కొంత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మార్చ్ లోనే, కొంత మిడ్ April దాకా పోతుంది అనుకుంటా.
Malakpet Malakpet
so మలక్పేటలో ఒక point five T M C to point seven five T M C ఇస్తే బతికిపోతాయి అనిల్ గారు. ఇది ఒక్కటి కన్సిడర్ చేయండి, ఎందుకంటే మొత్తం పదహారు టీఎంసీలు ఉందని చెప్పారు మిడ్ మానేర్లో.
పదహారు లేదు సార్, పదమూడు వస్తుంది.
నేను ఇప్పుడు చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది. నేను చెక్ చేసిన, లేటెస్ట్ చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది.
టూ పాయింట్ నైన్ ఉంది, తీసినా కూడా పదమూడు టీఎంసీ.
అదే మీరు three three T M C dead storage కాబట్టి అది ఉంటది అందులో. అదే పదమూడు టీఎంసీ ఉన్నట్టు శిలకు ఉన్నట్టు. అయితే నేనేమంటా అంటే మీరు రంగనాయక్ సాగర్ కు వాళ్ళు అడుగుతున్నారు, హరీష్ రావు గారు కూడా మీతో మాట్లాడి ఉంటారు. నా రిక్వెస్ట్ మీతోని మాకు just point five to point seven five T M C మలక్పేటకి ఇస్తే మీ మినిస్టర్ గారు అన్నారు, ఈఎన్సీ గారితోనే నేను చెప్తాను, మీరు మాట్లాడండి, whatever feasible we'll do. మా రైతులు ఏమంటే కాదు, ఏ- ఏమన్నా ఒకవేళ జరగకూడని జరిగితే బ్రదర్ ఏమైతుందంటే రేపు వా- వాళ్ళు మీరు ట్రయల్ రన్ చేయంగానే వాళ్ళు ధనాధన్ మొత్తం మోటార్లు పెట్టుకున్నారు, వాళ్ళు పాపం వాళ్ళు చాలా ఆశలు ఉన్నారు, ఫస్ట్ క్రాప్ అవుతుంది కాబట్టి మరి ఒక point five to point seven five T M C మీరు వదిలి- ఎంత టైం పడుతుంది అనిల్ గారు ఇక్కడ నుంచి Mid Manair to Malakpet? Forty eight hours కదా,
పడుతుంది కదా సార్, ఫార్టీ ఎయిట్ అవర్స్ అనుకుంటుంది.
టన్నల్ కదా, టన్నల్ తర్వాత ఇది కదా.
క్లారిటీగా ఉందా?
నాకు గుర్- నాకు గుర్తున్నంత కాడికి ఫార్టీ ఎయిట్ అవర్స్, ఒకసారి చెక్ చేయండి.
పట్టదు సార్, పట్టదు సార్, పట్టదు.
పట్టదా? అ- అయితే ఈవెన్ బెటర్, పన్నెండు కిలోమీటర్లు కాబట్టి I thought forty eight hours. మీరు ఒక పని చేయండి సార్, ఒక పని చేయండి, మీరు ఒక్కసారి లోకల్ ఆయన శంకర్ గారితో కూడా మాట్లాడి if you can call me back and let me know, I'll be grateful అండి.
నేను నేను అంటే ఎల్లంపల్లి పొజిషన్ తెప్పించమన్నా సార్. కరెక్ట్ పొజిషన్ ఎల్లంపల్లి ఒక థర్టీ టీఎంసీ ఉంది.
ఉమ్.
నేను సుధాకర్ మినిస్టర్ గారు చెప్పారు నాకు అది ఎగ్జామిన్ చేయమని.
ఉమ్.
ఇంతకుముందు మీకు ఎన్ఎస్బిఎస్ ఒకటి ఇంతకుముందు సార్ మళ్ళీ అటు ఎస్ఎల్బీసీ వెళ్ళారు.
ఉమ్.
సో మినిస్టర్ గారు చెప్పారు ఇది ఎగ్జామిన్ చేయమని.
ఉమ్.
సో నేను ఎల్లంపల్లి కరెక్ట్ ఒక పొజిషన్ వర్కౌట్ చేసి చెప్పమన్నాను. సో అది నాకు ఈవినింగ్ వరకు వస్తుంది. వస్తే నేను I will take decision.
ఆడ ముప్పై టీఎంసీలు ఉందా?
పదమూడు టీఎంసీ.
పద్ పది అట్లా కాదు, ఎల్లంపల్లి ఎంత ఉంది? పదమూడా? థర్టీన్ ఉందా ఎల్లంపల్లి?
థర్టీ
థర్టీన్. ఇంకొక మాట అనిల్ గారికి, మేడిగడ్డ ఏమైనా డిసిషన్ తీసుకున్నారా, అట్లే ఉందా?
మీరు కూడా ఏం చేస్తారు?
ఎన్డీఎస్సీ ఏం చెప్పింది భాషలో యాక్ట్లన్నీ క్లియర్గా ఉంది, ఓనర్ can take decision అని మీరు మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా? పొలిటికల్ గా మేమేదో మాట్లాడతామంటే ఓకే, కానీ మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా అండి? అలా క్లియర్గా ఉంది.
గవర్నమెంట్ స్టాండ్ అది government stand.
Government stand, it's not your domain, but ఏం డిసిషన్ తీసుకోలే కదా మీరైతే.
మేము NDS government.
రైట్.